జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అనంతసాగరంలో శ్రీ శ్రీ హజరత్ మష్కూర్ బాబావారి 11వ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా పీఠాధిపతి శ్రీ సాని సాహెబ్ ఇంటి నుండి గంధం కలశాన్ని ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారి సమాధులకు గంధమును పూసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఎస్ఎంఈ రాష్ట్ర డైరెక్టర్ కరీముల్లా, జిల్లా మైనార్టీ కార్యాలయ అధికారి హమీద్, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన మత పెద్దలు మరియు స్థానిక ముస్లిం పెద్దలు, రాజకీయ ప్రతినిధులు పాల్గొన్నారు. దర్గా వద్ద ప్రత్యేకంగా కవాళీ ఏర్పాటు చేశారు.